ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవకాలం అంటే మనందరికీ ఎక్కువగా ఇబ్బంది అనిపించేది వేడి. వేడి ద్వారా మరొక ఇబ్బంది ఏమిటంటే చెమటలు. బట్టలన్నీ తడిచిపోతూ ఉంటాయి, ఒళ్ళంతా ముద్ద ముద్ద అయిపోతూ ఉంటుంది. ఏదైనా పని చేసుకోవాలన్నా చెమటలు కారుతూ ఉంటాయి. మరి ఇలాంటి వేసవిలో చెమటలు పట్టడం అనేది మరి ఆరోగ్యానికి లాభాన్ని ఇస్తుందా, నష్టాన్ని ఇస్తుందా? ఈ విషయాల గురించి ఈరోజు ఆలోచించబోతున్నాం. చాలా దేశాల్లో సమ్మర్ పేరుకే ఉంటుంది తప్ప చెమటలు అస్సలు పట్టవు. కానీ భారతదేశానికి ఒక వరం అని చెప్పొచ్చు ఈ వాతావరణం. 3 కాలాలు సమానంగా ఉంటాయి. చలికాలం 4 నెలలు, వర్షాకాలం 4 నెలలు, ఎండాకాలం 4 నెలలు. అందుకని ఏ కాలంలో ఈ శరీర పరిస్థితి ఎలా ఉంటే ఆరోగ్యానికి మంచిదో వాతావరణం కూడా అట్లా అనుకూలంగా ఉంటుందన్నమాట. చలికాలంలో వర్షాకాలంలో ఎండల తీవ్రత తక్కువ ఉండటం వల్ల చెమటలు కష్టపడి పనిచేసేవారికే పడతాయి తప్ప మిగతా వారికి చెమటలు పెద్దగా పట్టవు. అందుకని చర్మరంధ్రాల్లో వ్యర్థాలన్నీ బాగా పోగై ఉంటాయి, టాక్సిన్స్ అన్నీ డిపాజిట్ అయి ఉంటాయి చెమట పట్టని వారికి. అందుకని స్కిన్లో పేరుకున్న ఇట్లాంటి దోషాలన్నీ కూడా సమ్మర్ పుణ్యమా అంటూ మొత్తం స్కిన్ అంతా డీటాక్సిఫికేషన్ అయిపోతుంది. మీరు డబ్బులు ఖర్చు పెట్టి steam bath, sauna bath, infrared బాతులు ఇలాంటి వాటికి ట్రీట్మెంట్ తీసుకోవడానికి వెళ్ళక్కర్లా. న్యాచురల్గా సూర్యకిరణాల ఎఫెక్ట్ వల్ల మన చర్మంలో నుంచి చెమట రూపంలో లీటర్ నుంచి 2 లీటర్ల మధ్యలో చెమటలు కారిపోతూ ఉంటాయి. ఈ 2 లీటర్ల చెమట పట్టింది అంటే 2 లీటర్ల చెమట ద్వారా ఎక్సెస్ సాల్ట్స్, వేస్ట్, టాక్సిన్స్ ఎన్ని బయటికి వెళ్ళిపోతాయండి. టోటల్గా చర్మంలో పేరుకున్న వ్యర్థాలన్నీ ఈ సమ్మర్ నెల 15 రోజులు 2 నెలలు బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఇండైరెక్ట్గా మీ చర్మ శుద్ధికి ఈ సమ్మర్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే సమ్మర్కి కూడా మెయిన్గా తీసుకుంటే మెటబాలిజం చాలా యాక్టివ్గా ఉంటుందండి, స్పీడ్గా ఉంటుంది. అందుకని చాలామందికి ఆకలి ఎక్కువ వేసేస్తూ ఉంటుంది. ఈ సమ్మర్లో కూడా చాలామంది మంచినీళ్ళు బాగా తాగుతారు. ఇతర సీజన్స్లో నీళ్లు త్రాగటానికి నోరంతా హితవుగా అనిపించదు. నీరు త్రాగాలంటే కూడా దాహం వేయదు. సమ్మర్లో అందరికీ దాహం వేసి అసలు 3-3.5 లీటర్ల కంటే తక్కువ తాగేవాళ్ళు ఏ ఒక్కరూ ఉండరని చెప్పచ్చు. 5 లీటర్లు 6 లీటర్ల వరకు నీళ్లు తాగేస్తూ ఉంటారు వేసవికాలం. దీనివల్ల బ్లడ్ ప్యూరిఫికేషన్ బాగా జరుగుతుంది. సమ్మర్ వల్ల బ్లడ్లో ఉండే టాక్సిన్స్ అన్ని యూరిన్ ద్వారా కూడా బాగా వెళ్ళిపోతుంటాయి, చెమట ద్వారా వెళ్ళిపోతుంటాయి. ఇండైరెక్ట్గా ఈ సమ్మర్ సీజన్ అంతా మన శరీరానికి సర్వీసింగ్ లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని దీనివల్ల లాభాలే తప్ప నష్టాలు ఉండదు. లీటర్ నుంచి 2 లీటర్ల చెమట పట్టడం వల్ల మీ బాడీ ప్యూరిఫికేషన్ జరుగుతున్నది. సరిపడా మీరు నీళ్లు రిప్లేస్ చేయకపోతే ఇండైరెక్ట్గా మీకు నష్టం జరుగుతుంది. అందుకని సమ్మర్లో మంచినీళ్ళని బాగా త్రాగండి. చెమటల రూపంలో పోయే వ్యర్థాలన్నిటికీ మీరు సపోర్ట్ చేసినట్లు అవుతుందన్నమాట. నీటి లాస్ అయిన దాన్ని రిప్లేస్ చేయడానికి అవుతుందన్నమాట.
అందుకని సమ్మర్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండలు ఎప్పుడు పోతాయా అని మనం అనుకుంటాం. ప్రకృతి ఈ కాలంలో ఇంత ఎండ ప్రసాదించిందంటే నేచర్కి అంత మంచిది ఎండ, శరీర ఆరోగ్యానికి అంత మంచిది. చెమటలు పట్టడం కూడా ఆరోగ్య లక్షణంగా మీరు భావించాలి సమ్మర్లో. ఆ చెమటల వల్ల మనకు నష్టం జరగకుండా ఉండటం కోసం నీళ్లు తాగటం, వైట్ బట్టలు ఎక్కువగా సమ్మర్లో వాడుకోవటం, కాటన్ బట్టలు చాలా మంచిది. ఎండల్లోకి వెళ్ళేవారు వైట్ టోపీ వాడుకోవటం చాలా మంచిది. అట్లాగే వేడిగా అనిపిస్తే చల్లటి నాప్కిన్లు తడిపేసేసి నీళ్ళల్లో కళ్ళ మీద పెట్టుకోవడం మంచిది. సమ్మర్లో 3 సార్లు చన్నీళ్ళ స్నానం చేయటం చాలా మంచిది. 1-2 మినిట్స్ చేసేసేయండి చాలు చెమటను క్లీన్ చేసుకోవడానికి. ఇలాంటి ప్రికాషన్స్ని మీరు కనుక ఫాలో అయితే ఈ సమ్మర్లో మీకు ఏ విధమైన నష్టం రాకుండా అన్ని లాభాలే చెమటల వల్ల జరుగుతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.